Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఉదయం నుండి వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తాయి, అయితే ఈ జిల్లాలకు మాత్రం ఈరోజు మనకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. అయితే ఈ తుఫాన్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు ఈ జిల్లాలకు మాత్రం ఇప్పుడైతే రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఎక్కువ వాన అనేది కురుస్తుంది ఈరోజు మనకు ఈ జిల్లాలకు సంబంధించి. ఇక్కడ ముఖ్యంగా మనకు తిరుపతి జిల్లా కానివచ్చు, ఇక్కడ సూళ్లూరుపేట కానివచ్చు, చెన్నై కానివచ్చు, సో మనకు గూడూరు, నెల్లూరు, కావలి, అలాగే ఒంగోలు, సో మనకు చీరాల, సో ఈ జిల్లాల్లో కూడా మనం ఇక్కడ ఈ ప్లేసెస్లో కూడా మనకు వర్షాలు అనేది ఉంటాయి. అయితే ఇప్పుడు తుఫాన్ ఎక్కడ ఉంది ఏంటనేది మీకు క్లారిటీ చూపిస్తాను. చూసుకున్నట్లయితే ఈ తుఫాన్ అనేది మనకు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మోంతా తుఫాన్ అనేది ఇక్కడైతే ఉంది, ఇక్కడ ప్రజెంట్ ఇక్కడైతే ఉంది. అయితే ఇది మనకు కొంచెం క్రమేణా వెళ్ళి ఇక్కడికి మనకు క్రాస్ కట్ చేసుకుంటుంది, అంటే రైట్ సైడ్కి క్రాస్ కట్ అవుతుంది. అయితే మనకు ఇక్కడ ఎప్పుడైతే మనకు ఇక్కడికి వస్తుందో, అంటే ఇప్పుడు మనకు మార్నింగ్ కాబట్టి, సో ఇక్కడ మనకి ఇప్పుడైతే ఇక్కడ ముందుకు అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ముఖ్యంగా మనకు ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చెన్నై, పుదుచ్చేరి, సో ఇక్కడైతే భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ తుఫాన్ కారణంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు ఇది రైట్ కట్ తీసుకొని మనకు డైరెక్ట్గా విశాఖపట్నం నుండి, సో ఇక్కడ మనకు క్రాస్ కట్ అంటే కాకినాడ నుండి, సో ఇది మనకు తీరాన్ని అయితే దాటి వెళ్తుంది. సో ఈరోజు మాత్రం మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే మనకు కడప జిల్లాల్లో ఈ భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో మళ్ళీ మనకు తుఫాన్ అనేది విశాఖపట్నం వైపుకి అయితే వెళ్తుంది. సో మనకు ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.